1855లో బ్రిటిష్ సేన ఒక మహిళను చూసి ఆమెనే ఝాన్సీ రాణి అని అనుకుంది. 1858వ సంవత్సరం బ్రిటిష్ సేన ఝాన్సీ కోటపై దాడి చేసింది.
Forward, men! Charge! Take the fort!
వారి లక్ష్యం ఒక్కటే, Rani Lakshmibai. Jhalkari Bai లక్ష్మీబాయికి అత్యంత సమీప యోధురాలు. ఆమె శరీరాకృతి, గుర్రపు స్వారీ, ఇంకా యుద్ధ నైపుణ్యం లక్ష్మీబాయితో పోలిస్తే తేడా గుర్తించడం చాలా కష్టం. ఇది బ్రిటిష్ రికార్డులోనే ఉంది. యుద్ధ సమయంలో Jhalkari Bai లక్ష్మీబాయిల వేషం వేసి ఓపెన్ బ్యాటిల్ ఫీల్డ్లోకి వెళ్ళింది. బ్రిటిష్ అధికారులు ఆమెను చూసి రాణిని పట్టుకున్నాం లేదా చంపేశాం అని భావించారు. ఆ తప్పుదారి పట్టింపు వల్ల లక్ష్మీబాయికి కోట నుంచి బయటపడే సమయం లభించింది. పాఠ్యపుస్తకాల్లో ఆమె పాత్రకు సరైన ప్రాధాన్యం ఇవ్వలేదు. ఈ సంఘటన చరిత్రలో ఉంది, కానీ పాఠ్యపుస్తకాల్లో విస్తృతంగా చెప్పబడలేదు. ఇలాంటి నిజమైన భారత్ చరిత్ర కోసం ఫాలో అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఆ తర్వాత లక్ష్మీబాయి యుద్ధాన్ని కొనసాగించింది. Jhalkari Bai పట్టుబడింది, బ్రిటిష్ చేతిలో హతమైంది. ఇది కథ కాదు, ఇది బ్రిటిష్ ఆర్మీ రికార్డులో ఉన్న సంఘటన.